సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రామాయపట్ల గ్రామంలో విషాదం నెలకొంది. కలెక్టర్ గన్మెన్తో కుటుంబ సభ్యుల్ని కాల్చి తాను కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. మృతుడు ఆకుల నరేష్ ప్రస్తుతం కలెక్టర్ దగ్గర పిఎస్ఓగా విధులు నిర్వహిస్తున్నారు. రోజువారీగా విధులు నిర్వహించుకుని ఇంటికి వచ్చే సమయంలో తొమ్మిది గంటల సమయంలో నైన్ ఎంఎం పిస్తల్తో ఇంటికి వచ్చాడు. తర్వాత భర్త చైతన్య, కుమారుడు రేవంత్, కుమార్తె హిమశ్రీలని పిస్తోల్తో కాల్చి చంపాడు. తర్వాత తాను కాల్చుకున్నాడు. క్లూస్ టీం ఘటనా స్థలానికి చేరుకొని ఆధారాలు సేకరిస్తున్నారు. సిద్దిపేట పోలీస్ కమిషనర్ శ్వేత తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల పదమూడు బ్యాచ్కి చెందిన ఏఆర్ కానిస్టేబుల్ ఆకుల నరేష్ ప్రస్తుతం కలెక్టర్ వద్ద పీఎస్ఓగా విధులు నిర్వహిస్తున్నాడు. శుక్రవారం ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల సమయంలో తన భార్య పిల్లల్ని సర్వీస్ రివాల్వర్తో కాల్చి తాను కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు తెలిపారు. ఈరోజు నరేష్ డ్యూటీకి రిపోర్టు చేసినట్లుగా వెల్లడించారు. ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య చేసుకున్నట్లుగా ప్రాథమిక దర్యాప్తులో తేలింది. సూసైడ్ కి సంబంధించిన ఆధారాలు ఇంకా ఏవీ తెలియలేదు. నరేష్ ఫోన్ ని స్వాధీనపర్చుకుని విచారణ చేపడుతున్నట్లు సిపి శ్వేత మీడియాతో తెలిపారు.
పదిహేను నిమిషాల ప్రాంతంలో ఆ, సిద్దిపేట డిస్ట్రిక్ట్ ఆర్మ్ రిజర్వ్కి సంబంధించిన ఆకుల నరేష్ టూ థౌజండ్ థర్టీన్ బ్యాచ్కి చెందిన ఏఆర్ కానిస్టేబుల్, తను తన సర్వీస్ రివాల్వర్తో తన భార్య ఇంకా తన పిల్లల్ని ఆ, కాల్చి తను- తను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ, తను ప్రస్తుతం ఆ, జిల్లా కలెక్టర్ ప్రశాంత్ సార్కి పిఎస్ఓగా విధులు నిర్వహిస్తున్నారు. ప్రాథమిక సమాచారం ప్రకారము ఆ, కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్టు తెలుస్తుంది. పూర్తి వివరాలు ఇంకా తెలియరావాల్సి ఉంది. క్రైమ్ సీన్ వెరిఫై చేస్తున్నారు. ప్రస్తుతానికి ఎటువంటి సూసైడ్ నోట్ కానీ ఇంకా అయితే లభించలేదు. ఆ, పూర్తి విచారణ అనంతరం మిగతా వివరాలు అందరికీ తెలియజేస్తారు. ఆన్ డ్యూటీలో ఉన్నారు. అట్లాంటిది ఆధారం అయితే మాకు ఎక్కడా లేదు. ఫోన్ అయితే మా అధీనంలో ఉంది. దాన్ని వెరిఫై చేశాకనే మిగతా వివరాలన్నీ కూడా తప్పకుండా మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తాం. డ్యూటీకి రిపోర్ట్ చేశారు. బట్ కలెక్టర్ గారు ఆ, సిద్దిపేటలో లేరు, లీవ్లో ఉన్నందుకు తను అక్కడ ఉండకుండా ఇంటికి రావడం జరిగింది. డ్యూటీకి అయితే రిపోర్ట్ చేశారు.
బెట్టింగ్లు ఆడతారు కానీ.
ఆ- ఆ సమాచారం అంతా మనకి ఇంకా పూర్తి విచారణ చేసిన తర్వాతనే తెలుస్తుంది.
గన్ను ఇంటికి తీసుకొచ్చారు.
తీసుకున్నారు, తీసుకొచ్చుకున్నాడు. ఎందుకంటే తన ప్రొటెక్టీ లేరు కాబట్టి ఆ, తను వెపన్ని కూడా ఇంటికి తీసుకురావడం జరిగింది. జనరల్లీ అయితే రిలీవర్ టు రిలీవరే నడుస్తుంది.